ప్రభుత్వ సొమ్ముతో కేసీఆర్, కేటీఆర్పై రేవంత్ రెడ్డి తప్పుడు ప్రచారం చేయిస్తున్నారని బీఆర్ఎస్ ఎమ్మెల్యే KP వివేకానంద ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలంగాణ భవన్లో ఆయన మాట్లాడారు. రేవంత్ రెడ్డి ఢిల్లీ పోయేది కేవలం ఆస్తులు కూడబెట్టుకోవడానికే అని విమర్శించారు. 6 గ్యారెంటీల అటకెక్కాయి, సంపూర్ణ రుణమాఫీ కాలేదని, ఒక్క హామీని కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం సంపూర్ణంగా అమలు చేయలేదని KP విమర్శలు గుప్పించారు.
తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బాధ్యతలు చేపట్టినప్పటి కూడా వారు ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి ఒక బాధ్యత తీసుకున్న తర్వాత ఒక పదవిలో ఉండి తను చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. సరే, ముఖ్యమంత్రి కాకముందుకు పిసిసి అధ్యక్షుడిగా, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఏది మాట్లాడినా చెల్లుతుంది. కానీ ప్రజలతో ఎన్నుకోబడి, ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నుకోబడి ఒక ముఖ్యమంత్రి బాధ్యత చేపట్టిన తర్వాత ప్రజలకి జవాబుదారీగా ఉండాల్సినటువంటి బాధ్యత ముఖ్యమంత్రి గారి పైన ఉంటుంది. ఎవరు ముఖ్యమంత్రి అయినా సరే ముఖ్యమంత్రి గారి పైన ఉంటుంది. కానీ రేవంత్ రెడ్డి గారి ఒక తీరు డే వన్ నుంచి చూస్తా ఉన్నాం ఇప్పటి వరకు కూడా. తను మాట్లాడేది ఒకటి, తని యొక్క చేసే పని ఒకటి. తని మాట వేరు ఉంటుంది, చేసే పని వేరు ఉంటుంది. దానికి దీనికి పొంతన ఉండదు. తని మాట అంతా కూడా అంటే పచ్చి అబద్ధాలు ఆడే అబద్ధాల పునాదులపైనే ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. సరే, ప్రభుత్వంలో వచ్చిన తర్వాత కూడా వాస్తవాలు ప్రజలకు చెప్పి వాస్తవాలతో ప్రభుత్వాన్ని నడిపిస్తే ప్రజలు మన్ననలు పొందగలుగుతారు, ప్రజలు ఒక బాగోలు చూడగలుగుతారు, ప్రజలు కూడా దాన్ని హర్షిస్తారు, స్వాగతిస్తారు. వారు కూడా మరి రాష్ట్రంలో చక్కటి పరిపాలన సాగుతుంది కదా అని చెప్పి సంతోషిస్తారు. కానీ పదే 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 ప్రతి సందర్భంలో కూడా ప్రజలను పక్కదోవ పట్టించడం, ప్రజలని మరి ఏదో రకంగా కన్ఫ్యూజ్ చేయడం, ఇది తన అలవాటుని మార్చుకోలేక, అంటే కుక్కతోక వంకరలాగానే తన యొక్క పద్ధతి మార్చుకుంటలేడు, తన మాట తీరు మార్చుకుంటలేడు, తన వ్యవహారాన్ని ఇంకా కూడా మార్చుకుంటలేడు. వారు మొదటి నుంచి కూడా రూపాయి లేదు, ఖజానా మొత్తం కూడా కొల్లగొట్టినారు, నేను లంక బిందెలు ఉన్నాయి అనుకుని ఇక్కడ వచ్చినా ఏమి లేవు, నన్ను కోసినా పైసలు వెళ్ళయి, నన్ను కాల్చుకొని తిన్నా కాల్చుకొని తింటారా నన్ను, కోసుకొని తింటారా నన్ను, ప్రభుత్వ ఉద్యోగులకు తమ న్యాయంగా రావాల్సినటువంటి తమ యొక్క మరి జీతభత్యాలు కానివ్వండి, తమ యొక్క పాత పెండింగ్ సంబంధించినటువంటి అనేక అంశాలని అడిగితే మరి వారు ఈ రకంగా రూపాయి లేదు ఖజానాలో, డబ్బులు లేవు, నన్ను కోసుకు తింటారా, ఏం దొరకది, మీరు ఇట్లే ఉండాలి, ఇట్లే సావాలి, ఇట్లే బతకాలని చెప్పేసి మరి ప్రభుత్వ ఉద్యోగుల్ని మరి కల్లారన్నట్టు చూసాం మనం, మన చెవులారా విన్నాం. అసెంబ్లీ వేదిక కానివ్వండి, బయట అనేక వేదికల పైన కూడా.